Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రముఖంగా యూరియా విషయంలోనూ మాట్లాడారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తున్న మెడికల్ కాలేజీల మీద కొన్ని ఘాటైన వ్యాఖ్యలు కూడా చేశారు. 1,00,000 కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తిని, ప్రజల ఆస్తిని ఈ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా ప్రైవేట్ పరం చేయాలని చూస్తూ ఉంది. వీరు గనక ఆపకపోతే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకాలు, నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు కూడా నిర్వహిస్తాం. అలాగే రాష్ట్రంలో మాతో కలిసి వచ్చే అన్ని పార్టీలను కలుపుకొని ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం కాకుండా మేము కాపాడతాం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఇంకా కూడా ఆయన మాట్లాడుతూ కేవలం 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 1,00,000 కోట్ల రూపాయల ప్రజల ఆస్తి ఏర్పడుతుంది. కానీ ఈ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా అమరావతిలో బురదలో లక్షల కోట్ల రూపాయలు పోస్తూ ఉన్నారు. అక్కడ పెట్టేటువంటి లుల్లుకో బల్లుకో 6,000 7,000 కోట్ల రూపాయలు వాళ్ళకి అప్పచెప్తా ఉంటే ప్రజల ఆస్తిని కాపాడడం కోసము, పేద బడుగు మధ్యతరగతి పిల్లల కోసము ప్రజలు వారి విద్య వైద్యం కోసం ఖర్చు పెట్టాలి. కానీ అలా కాకుండా ఈ విధంగా ప్రైవేటు పరం చేయడం ఏమిటి? 6,000 కోట్ల రూపాయలు ఎందుకు ఈ ప్రభుత్వం వెచ్చించలేకపోతా ఉంది? ప్రతి మంగళవారం 6,000 7,000 కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్న ఈ ప్రభుత్వం ప్రజల కోసం, ప్రభుత్వ మెడికల్ కాలేజీల కోసం ఎందుకు చేయలేకపోతా ఉంది? అధికారం లేకొచ్చిన 14 నెలల్లోనే 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి ఈ ప్రభుత్వం ఈ 2 లక్షల కోట్లలో కేవలం విద్యార్థుల కోసం 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేదా? ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం మెడికల్ కాలేజీలను మాత్రం ప్రైవేట్ పరం కానివ్వం, తీవ్రంగా చంద్రబాబు నాయుడు గారిని ఎదిరిస్తాం, ఎదుర్కొంటామంటూనే మరొక ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీల కోసం ప్రభుత్వం పిలిచినటువంటి టెండర్ల కోసం వచ్చినటువంటి వారికి కూడా వార్నింగ్ ఇస్తూనే ఉన్నాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మరలా తిరిగి ఈ మెడికల్ కాలేజీలను ప్రభుత్వపరం చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. మరి ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి బిజినెస్ మ్యాగ్నెట్లు భయపడిపోతూ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లోకి పెట్టుబడులు పెట్టడానికి రావడం లేదు అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారిని ఇచ్చినటువంటి వార్నింగ్ను చూసి ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరంగా తీసుకొని నిర్వహించుకోవడం కోసం ఎవరైనా వస్తారా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే తిరిగి మళ్ళా ఆ మెడికల్ కాలేజీలు తీసేసుకుంటాడు కాబట్టి మనకెందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి పక్కకెళ్ళిపోతారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఏది ఏమైనా పేద బడుగు మధ్యతరగతి విద్యార్థుల కోసం తయారు చేసినటువంటి ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీలను మాత్రం చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు పరం చేసే నిర్ణయంలో మరొకసారి పునరాలోచన చేయాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.